ఫోన్ పక్క తీనా.
కొంచెం కొంచెం వెనక్కి ఏమనుకోవద్దు దయచేసి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ గారి ఆశయాలను, ఎన్టీఆర్ గారి ఆశయాలను.
ఎన్టీఆర్, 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 ఎన్టీ రామారావు గారి ఆశయాలను, ఎన్టీ రామారావు గారి ఆశయాలను, ఎన్టీ రామారావు గారి
కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కొంచెం వెనక్కి జరుపుకోండి అన్న, కనపడలేదు నా. మీరు కొంచెం వెనక్కి రావాలన్నా, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, మీరు కొంచెం వెనక్కి ఆ సైడ్ కానీ ఏమా.
దేశంలో తెలుగువారి సత్తా చాటినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినీ రంగం నుంచి వచ్చినటువంటి ఒక మహనీయుడు అట్టడుగు వర్గాల అభ్యున్నతి దిశగా ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈరోజు భారత రాజ్యాంగం బడుగు బలహీన వర్గాల అణగారిన కులాలు కల్పించిన హక్కుల్ని ఈరోజు అమల్లోకి తీసుకుని వచ్చినటువంటి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహనీయుని గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ పాలనలో ఈ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినిపోయిన ఆనాటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక రాజకీయ మార్పుని తీసుకురాగలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిగా ఈరోజు ఆయన జయంతిని ఈరోజు తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు కందికుంట నివాసంలో ఈరోజు మేము స్మరించుకోవడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క యువకుడు, మేధావి, విద్యావంతులంతా కలిసి నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.
తెలుగు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహానుభావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే రకంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి శుభాకాంక్షలు. ప్రతి తెలుగువాడు గర్వించదగ్గినటువంటి మహామనిషి నందమూరి తారక రామారావు గారు. దాదాపు నూట ఒక్క నూట ఒకటవ జయంతి ఇది. దాదాపు ఆయన పరంపదించి రెండు దశాబ్దాలు అవుతాం. అయినప్పటికీ ఈరోజు కూడా తెలుగు వాళ్ళలో ఏ గ్రామాన పోయినా ఎవరిని మీరు గొప్పగా చూస్తారని ఆలోచన ఎవరినైనా పలకరిస్తే మాత్రం ఈ తరం కూడా గుర్తుండిపోయే విధంగా బతికినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. భారతదేశ రాజకీయాల్లోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కావచ్చు, రాజకీయాల్లో ప్రాధాన్యత కావచ్చు, ఈ సమాజంలో ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించాలనే ఆలోచనతో రాజకీయాలకు నాంది పలికినటువంటి వ్యక్తి, అట్టడుగు వర్గాలకు రాజకీయాన్ని దగ్గర చేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకే ఆయన చిరస్మరణీయుడు. ఈ రోజు కూడా ఏ పార్టీ అధికారం లేకొచ్చినా, ఎవరు రాజకీయాలు కొత్త పుంతలు దొక్కినటువంటి పరిస్థితుల్లో, కొత్త ఆర్థిక విధానాల్లో కొత్తగా కొత్తగా వచ్చినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నప్పటికీ కూడా ఎవరు పరిపాలన కొనసాగించాలన్నా కూడా ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు, పేదవాళ్ళకి ఇల్లు కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, అదే రకంగా రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, కొంతమేర మార్పులు చేస్తూ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఈ రోజు కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉందంటే ఆయన మేధస్సు, పేద ప్రజలు వాళ్ళ గురించి ఆలోచన, వాళ్ళ గురించి తపన ఎంత స్థాయిలో ఉండేదో ఈ తరం నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏమాత్రం స్వార్థం లేకుండా ఈ జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలా, ఈ జాతి ఔన్నత్యాన్ని దేశవ్యాప్తంగా కూడా పరిచయం చేయాలనే ఆలోచనతో, అదే రకంగా అట్టడుగు వర్గాల వారికి అందనటువంటి రాజకీయం కూడా వాళ్లకు అందజేయాలనే ఆలోచనతో ఈ రోజున మాలాంటి వ్యక్తులు కూడా, వెనకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నిక కాబడ్డం, ఎన్ని ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం జరుగుతుందంటే లేదు, ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తున్నాయంటే ఇదంతా కూడా ఆ మహానుభావుడు చేసినటువంటి ఆలోచన ఫలితాలే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుకే ఈ తరం వాళ్ళకు కూడా మేమందరం కూడా పిలుపునిస్తున్నాం. ఆయన జీవిత చరిత్ర ఎవరైనా మీ బిడ్డలకు తెలియకపోతే తెలియజెప్పండి. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోంది. మా నాయకుడికి కూడా ఒక విన్నపం చేస్తాం, ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి కోరుతాం. ఆయన జీవిత చరిత్రని పాఠ్యాంశంగా చేర్చాలనే ఒక డిమాండ్తోనే ముందుకు పోతాం. దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మా నాయకుడి మీద ఒత్తిడి తెచ్చాను. ఒత్తిడి చేయాలని అవసరం లేదు. ఆయనకు కూడా ఈ రోజున ఎన్టీఆర్ గారి గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు.